బీజేపీ ఎంపీ are కృష్ణయ్యపై ఐక్య బీసీ సంఘాలు వినూత్నంగా ప్రదర్శన చేపట్టాయి. వివిధ పార్టీలో ఆయన చేరినప్పటి ఫోటోలతో బీసీ యువజన సంఘ నేతలు సరికొత్తగా నిరసన వ్యక్తం చేశారు.
Hyderabad బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు కనకాల శ్యామ్, బీసీ విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులు తాటికొండ విక్రమ్ గౌడ్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ ఎంపీ ఆర్ కృష్ణయ్య తీరుపై ఐక్య బీసీ సంఘాల నేతలు మండిపడ్డారు. గత 4 దశాబ్దాలుగా బీసీ నేతగా చెప్పుకుంటూ ప్రభుత్వాలతో కొట్లాడకుండా పార్టీలకు బీసీ ఉద్యమాలను తాకట్టు పెట్టారని ఐక్య బీసీ సంఘాల నేతలు విమర్శించారు. ఆయా పార్టీల పంచన చేరుతూ వ్యక్తిగతంగా పదవులు పొందిన ఘనత ఆర్ కృష్ణయ్యకు దక్కిందని ఆరోపించారు. టీడీపీ, కాంగ్రెస్, వైసీపీ, బీజేపీ 4 పార్టీలు మారారంటూ ఆయా ఫోటోలను ప్రదర్శించారు. 4 పార్టీల్లో 4 పదవులు పొందారని, మళ్లీ ఏమీ తెలియనట్టు ఇప్పుడు బీసీ వాదానికి తానే పేటెంట్ అని నీతులు చెప్పేందుకు ప్రయత్నిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికలు లేని సమయంలో బీసీలకు రాజ్యాధికారం గురించి మాట్లాడడం, త్వరలోనే బీసీల రాజకీయ పార్టీ అని ప్రకటించడం, చివరకు ఎన్నికలప్పుడు మాత్రం అగ్రకుల పార్టీలను గెలిపించాలని పిలుపునిస్తుంటారని విమర్శించారు. ఆర్ కృష్ణయ్య అంటే ఒకప్పుడు బీసీలకు గౌరవం ఉండేదని, ఎప్పుడైతే బీసీ ఉద్యమాన్ని రాజకీయ పార్టీలకు తాకట్టు పెట్టి తన కోసం, తన కుటుంబం కోసం వ్యక్తిగత పదవులు పొందారో అప్పుడే బీసీ సమాజం ఆర్ కృష్ణయ్యను మర్చిపోయిందన్నారు.